Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి Annadata Sukhibhava సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. సో మనం ఇప్పుడు ekyc చేశాం కదా, అంటే కొంతమందికి ekyc చేశారు, మరి కొంతమందికి గవర్నమెంట్ ఆటోమేటిక్గా ekyc అనేది తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి మనకి Annadata Sukhibhava సంబంధించి లింక్ అనేది ఓపెన్ కావాలి. సో ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. అలాగే లైవ్ డెమోతో మీకు చూపిస్తాను. సో నేను వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. సో Annadata Sukhibhava సంబంధించి కుటుంబంలో టూ మెంబర్స్ రైతులు ఉంటే గిన ఫస్ట్ నుంచి మా ఫాదర్కి అయితే వేస్తున్నారండి రైతు భరోసా. ఇప్పుడు కూటమి ప్రభుత్వము రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే వాళ్ళ వైఫ్ ఉందో, అంటే మా అమ్మకు అనేది పేరు రావడం జరిగింది. సో మీకు క్లారిటీగా చూపిస్తానండి ఇప్పుడు. సో ఎక్కడే కానీ మీరు ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Annadata Sukhibhava అనేది మనకి ఇరవై తేదీ అమౌంట్ వేస్తా అని చెప్పేసి అన్నారు, కానీ కొన్ని కారణాల చేత మనకి వాయిదా వేయడం అయితే జరిగింది. ఇప్పుడు చాలామంది గవర్నమెంట్ ఆటోమేటిక్గా ekyc అని తీసుకోవడం జరిగింది. కొంతమంది ekyc చేశారు, అసలు వాళ్ళకి ekyc కంప్లీట్ అయిందా లేదా, వాటి యొక్క స్టేటస్ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ ఎవరైతున్నారో వారి యొక్క లాగిన్లో మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. సో మనకి స్వతంత్రంగా చెక్ చేసుకునేటువంటి లింక్ అనేది ప్రొవైడ్ చేయలేదు. సో మనకి వన్ మంత్ బ్యాక్ అనేది ఎంఈఓ అప్రూవల్ అని చెప్పేసి మాత్రమే ఉన్నది. సో అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్గా మనం చెక్ చేసుకోవడానికి అయితే ఎటువంటి ఆప్షన్ లేదు. ఓన్లీ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఆర్బీకేలో ఉన్నారో వాళ్ళ ద్వారా మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ అండి, ఎవరైతే ఓన్ రైతులకు సంబంధించి పొలం తీసుకొని కౌలు రైతులు వేసుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళకు సీసీఆర్ కార్డు అనేది అప్లై చేసుకునే విధంగా మరో టూ డేస్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు సీసీఆర్ కార్డు అనేది గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ వాళ్ళు కన్సల్ట్ అయితే మీకు సీసీఆర్ కార్డు అనేది మీకు అప్లై చేయడం అయితే జరుగుతుంది. సో ఆ కార్డు వల్ల మీకు Annadata Sukhibhava పథకం కూడా ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఆ కార్డు ఉంటే మాత్రమే Annadata Sukhibhava పథకం అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మనకి పిఎం కిసాన్ కూడా వాయిదా వేయడం జరిగింది. సో పర్యటన చేంజ్ చేసుకోవడం వల్ల వాయిదా వేయడం జరిగింది. Annadata Sukhibhava సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి చాలా కన్ఫ్యూజ్ అయితే ఉన్నారండి. మేము ekyc చేయలేదు, ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనేది ekyc చేసుకుందని చెప్పేసి చాలా యూట్యూబ్లలో చెప్పడం జరిగింది. అలాగే నేను కూడా చెప్పడం జరిగింది. అలాగే సచివాలయం దగ్గరికి వెళ్ళి అగ్రికల్చర్ కన్సల్ట్ అయినా కూడా మీకు ఇదే చెప్తారు. సో నేను మార్నింగ్ అయితే మా అమ్మకి అనేది ekyc చేయడం ఉంది. సో మరొకసారి చెప్తున్నానండి, మాకి దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే మన last nineteen instalment P M Kisan సంబంధించి అమౌంట్ కూడా మా ఫాదర్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఫాదర్ పేరు తీసేసి మా అమ్మ పేరు అనేది ఎలిజిబుల్లోకి రావడం జరిగింది. అంటే ekyc చేయడానికి అవకాశం రాలేదు. సో ఈ విధంగా మార్పు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. సో మీకు అలా మార్చారా లేదని చెప్పేసి నాకు తెలియాలని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు అలా మార్చి ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అయితే ఎంతమందికి మార్చారు పేర్లు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్ డెమోతో మీ ముందుకు ekyc అనేది కంప్లీట్ అయిందా లేదా, ఏమన్నా మీకు ఇనెలిజిబుల్ అయ్యారా లేకుంటే ఏమన్నా రీజన్ ఏముందని చెప్పేసి స్టేటస్లో క్లియర్గా మీకు చూపిస్తాను అండి. సో మరింత లేట్ చేయడం టాపిక్ ఇద్దాం ఫ్రెండ్స్. టాపిక్ లేక ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసిన వెంటనే పక్కన బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకుని నేను ఈ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే రైతు ఫార్మర్స్ అందరికీ అయితే షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద WhatsApp లింక్ ఉంది, అందులో జాయిన్ అయ్యే డేట్ నాతో కాంటాక్ట్ అవ్వండి, మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో మరింత లేట్ చేయడం టాపిక్ ఇద్దాం, let's go.
Friends, ఇక్కడ ముందుగా నేను బ్రౌజర్ అయితే Annadata Sukhibhava సంబంధించి బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ మనమే చెక్ చేసుకునే విధంగా బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పేసి వన్ మంత్ బ్యాక్ అయితే ఇచ్చిండ్రండి. సో ఇక్కడ మనకి సైట్ అనేది ఓపెన్ అవ్వడం లేదు. సో మీకు క్లియర్గా చెప్పాలనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చెక్ స్టేటస్ now అని క్లిక్ చేస్తే ఎన్నిసార్లు క్లిక్ చేసినా మనకి రావడం లేదు. ఇక్కడ కూడా ఒక ఆప్షన్ అయితే ఉంది, ఎన్నిసార్లు క్లిక్ చేసినా రావడం లేదండి. సో మనకి సొంతంగా చెక్ చేసుకునే విధంగా అయితే ఇవ్వలేదు. కానీ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లాగిన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ now your status అని చెప్పేసి మనం క్లిక్ చేసిన రైతు యొక్క ఆధార్ నెంబర్ క్యాప్సా కూడా ఎంటర్ చేస్తే మనకి స్టేటస్ అనేది చూపించడం అయితే జరుగుతున్నది. సో వన్ మంత్ బ్యాక్ అనేది ఇప్పుడు అలా లేదనమాట. సో ఇక్కడ మనం ఓన్లీ లాగిన్ అవ్వాలి. సో నేను లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. సో ఇక్కడ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి Annadata Sukhibhava అని చెప్పేసి రావడం జరుగుతుంది. So R S K action, R S K dash board, status check అని చెప్పేసి మూడో ఆప్షన్ ఉంది కదా. సో ఈ మూడో ఆప్షన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగ మొత్తం ఎవరైనా సరే అండి, రైతు సోదరులందరూ చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఏ సచివాలయంలో అయినా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ekyc అయిందా లేదా అని క్లియర్గా ఆర్బీకే కేంద్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగి, అగ్రికల్చర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ ఎవరైతే ఉన్నారో వారు మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో దయచేసి మీరు వెళ్ళి తెలుసుకోండి. సో మీ యొక్క ekyc అని కంప్లీట్ అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి డౌట్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది ekyc చేశారు, కొంతమంది ekyc చేయలేదు. ఇక్కడ నేను స్టేటస్ చెక్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే now your status అని చెప్పేసి ఇక్కడ రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో మరొకసారి చెప్తున్నా అండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆర్బీకే కేంద్రంలో మీరు ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. సెర్చ్ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చెప్పాను కదా మీకు ముందుగానే, సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే మొన్న పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ వరకు మా నాన్న పేరు అయితే రావడం ఉంది. ఇక్కడ చూడండి, మా నాన్న ఆధార్ నెంబరు, నేము, డిస్టిక్, మండలం, విలేజ్, స్టేటస్ అనేది ఇన్ఎలిజిబుల్ రావడం ఉంది. So belong to beneficiary family అంటే చాలా రోజుల నుంచి బెనిఫిషరీకి వస్తుంది, ఇప్పుడు రిమైనింగ్ పర్సన్కనే మేము ఇస్తున్నామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో రిమైనింగ్ పర్సన్కి పొలం ఉంటేనే ఇస్తారా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. సో రిమైనింగ్ పర్సన్కి ఒక ఎకర అయితే ఉండదు మా అమ్మకి, సో అందుకోసం పేరు అనేది సెలెక్ట్ చేసుకోవడం ఉంది. ఇక్కడ చూడండి, సో ఆధార్ నెంబరు, నేము, డిస్టిక్, మండలము, విలేజ్, స్టేటస్ అనేది ఎలిజిబుల్, ekyc అనేది కంప్లీటెడ్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఈ విధంగా అయితే మీరు మీ యొక్క ఆర్బీకే కేంద్రంలో అయితే తెలుసుకోండి. సో సో ప్రతి ఒక్క రైతు సోదరికి నా యొక్క విన్నపం అండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు మీ ఇంట్లో మీ కుటుంబంలో రిమైనింగ్ పర్సన్స్ ఇప్పుడు ఇదివరకు భార్యకు వస్తుంటే ఇప్పుడు భర్తకి ఇవ్వడం జరిగింది. సో ఇదివరకు భర్తకు వస్తుంటే ఇదివరకు భార్యకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ భార్య భర్తలు లేకుండా కొడుకులు ఉంటే కొడుకులకు ఒకవేళ పొలం ఉంటే ఇస్తున్నారు లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి దయచేసి. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.